ఈరోజు మనం ఈ వీడియోలో CIBIL Score అంటే ఏంటిదో మనం తెలుసుకుందాము. ఈ CIBIL Score అనేది ఎక్కడ యూజ్ అవుతుంది, ఎందుకు యూజ్ అవుతుందో మనం తెలుసుకుందాము. మెయిన్గా ఏంటంటే ఈ CIBIL Score అనేది ఇది మనము ఏదైనా క్రెడిట్ కార్డు కానీ, అదేవిధంగా బ్యాంకు నుంచి మనం ఏదైతే లోన్ తీసుకుంటామో, లేదా క్రెడిట్ కార్డు మనం వాడినప్పుడు నువ్వు సరిగ్గా వారికి డబ్బులు పే చేస్తున్నావా లేదా అనేది చూస్తారనమాట. దాన్ని CIBIL Score అంటారనమాట. ఈ CIBIL Score మనకు మెయిన్గా ఏంటంటే 4 రకాలుగా డివైడ్ చేస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బ్యాంకు నుంచి మీరు లోన్ తీసుకోవాలన్నా, లేదా మీరు క్రెడిట్ కార్డు తీసుకోవాలన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క CIBIL Score అనేది చెక్ చేస్తారనమాట. ఈ CIBIL Score అనేది పాయింట్ మాదిరిగా ఉంటుంది. టోటల్గా 4 పాయింట్లు అయితే ఉంటాయన్నమాట. ఆ పాయింట్ని బట్టి మీకు CIBIL Score బట్టి మీకు లోన్ ఇవ్వాలా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ CIBIL Score అనేది మనము ఏ విధంగా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించి అంతా కూడా తెలుసుకుందాము. ఇక్కడ చూసుకోవచ్చు, CIBIL Score అనేది మామూలుగా మనము 4 విధాలుగా డివైడ్ చేయొచ్చు అనమాట. దానికి చెప్తాను, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మెయిన్గా మీరు ఇక్కడ చూడొచ్చు, 300 నుంచి 900 వరకు అయితే CIBIL Score అయితే ఉంటుందన్నమాట. మీరు చాలా జాగ్రత్తగా చూడండి. ఎవరికైతే తెలియదో వారైతే ఇంకా జాగ్రత్తగా చూడండి. దీన్ని బట్టి మీకు ఏదైనా అమౌంట్ ఇవ్వాలా వద్దా అనేది, బ్యాంక్ వారు లోన్ ఇవ్వాలా వద్దా అనేది దీన్ని బట్టి అయితే చెక్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూసుకోండి, 300 నుంచి 900 వరకు అయితే ఉంటుందన్నమాట CIBIL Score అనేది. ఇందులో 4 రకాల పాయింట్స్ అయితే ఉంటాయన్నమాట. అది మెయిన్ ఇంపార్టెంట్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ది ఏంటంటే 750 నుంచి 900 ఉందనుకోండి, ఎక్సలెంట్ అనమాట. మీకు ఏ బ్యాంక్ అయినా కానీ లోన్ ఇస్తుంది. అదేవిధంగా 700 నుంచి 750 వరకు ఉందనుకోండి, మామూలుగా గుడ్ అనమాట. అదే 750 నుంచి 900 ఉందంటే ఎక్సలెంట్. అదేవిధంగా 700 నుంచి 750 ఉందంటే గుడ్డు. అదేవిధంగా 650 నుంచి 700 వరకు ఉందనుకోండి, అది యావరేజ్ అనమాట. గుర్తుంచుకోండి, అది యావరేజ్. బట్ ఇక్కడ కూడా మీకు లోన్ ఇవ్వరు, నాకు తెలిసి అయితే లోన్ అయితే ఇవ్వరు. అదేవిధంగా బిలో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బిలో 650 ఉందనుకోండి, మీకు లోన్ అయితే అస్సలు ఇవ్వరనమాట. అందుకోసం మీరు ఖచ్చితంగా CIBIL Score అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇది మెయిన్గా ఏంటంటే, ఇది ఎందుకు ముఖ్యమంటే, పర్సనల్ లోన్ తీసుకోవాలన్నా కానీ, హోమ్ లోన్ తీసుకోవాలన్నా కానీ, బైక్ లోన్ తీసుకోవాలన్నా కానీ, మీరు కొత్త కారు కొనాలన్నా కానీ మీ దగ్గర డబ్బు లేకపోతే బ్యాంక్ నుంచి మీరు అప్పు తీసుకుంటారు కదా, దాది మీకు CIBIL Score ని బట్టే మీకు అప్పు ఇవ్వాలా లేదా అనేది ఈ పాయింట్లను బట్టే మీకు డిసైడ్ చేస్తారనమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్. అందుకోసమే బ్యాంకులు మీరు ఎప్పుడైనా కానీ మీరు బ్యాంకులకు లోన్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ పాయింట్స్ అయితే చెక్ చేస్తారనమాట. చెక్ చేస్తే మీకు లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీకు CIBIL Score ఎక్కువ ఉందనుకోండి, మీకు లోన్ అనేది తొందరగా వస్తుంది, మీకు ఇంట్రెస్ట్ రేట్ అనేది కూడా తక్కువ ఉంటుంది. ఒకవేళ ఇది CIBIL Score అనేది మీడియంగా ఉందనుకోండి, యావరేజ్గా ఉందనుకోండి, కాకపోతే మీకు లోన్ ఇవ్వడానికి వెనక ముందు అవుతారు. ఒకవేళ ఇచ్చినా కానీ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ నేను ఇంతకుముందు చెప్పినట్టు 650 కన్నా బిలో ఉందనుకోండి మీ యొక్క CIBIL Score అనేది, మీకు లోన్ అయితే అస్సలు ఇవ్వరనమాట. అది గుర్తుంచుకోండి. మీరు ఈ పాయింట్స్ అనేది CIBIL Score అనేది 750 నుంచి 900 వరకు మెయింటెనెన్స్ చేస్తే మీకు లోన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు ఈ విధంగా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మీరు బ్యాంక్ నుంచి ఏదైనా అమౌంట్ తీసుకుంటే కరెక్ట్ టైంలో పే చేయండి. మీరు ఒక మినిమం మీరు ఏ డేటు ఎండింగ్ డేట్ ఏదైతే పెట్టుకున్నారో ఆ డేట్ లోపు మీరు అమౌంట్ పే అయితే చేసేటట్టు ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీరు లోన్ కూడా ఎక్కువ మొత్తంలో కాకుండా మీకు అవసరమయ్యే విధంగా తక్కువ మొత్తంలో లోన్ తీసుకోండి. మెయిన్గా 30% మాత్రమే మీరు లోన్ తీసుకునే విధంగా ప్లాన్ అయితే చేసుకోండి, మరి ఎక్కువ కాదు. ఇది మెయిన్ అన్నమాట. ఇక్కడ మీరు CIBIL Score అనేది మీకు ఎందుకు 650 బిలో ఎందుకు వస్తుందంటే, మీరు సరిగ్గా పే చేయకపోతే, ఈఎంఐ కరెక్ట్ పే చేయకపోతే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినప్పుడు నచ్చితే లైక్ చేయండి. Thank you.